నారాయణవరపు శ్రీనివాస్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు సార్తో ఉన్నాం. సార్ చెప్పండి, బీసీలకు సంబంధించి స్థానిక సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ వెల్లడి చేసింది. ఇప్పుడేం ఓడ దాటిందాక ఓడ మల్లయ్య, ఓడ దాటాక బోడి మల్లయ్య సొంతంగా బీసీల పట్ల వ్యవహరిస్తుంది. దీని మీద స్పందించండి.
ఆల్రెడీ కామారెడ్డి ఒకటే కాదు, రాహుల్ గాంధీ గారు కూడా స్పష్టంగా బీసీ జనగ జనగణన మీద స్పష్టమైనటువంటి మరో నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళ ప్రకటన కూడా అనేకమైనటువంటి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పార్టీలతో కీలకమైనటువంటి సమావేశంలో వాళ్ళు ప్రకటన చేయడం కూడా జరిగింది. కాంగ్రెస్ పార్టీ తప్పకుండా గతంలో కూడా బీసీల పక్షపాతిగా, బలహీన వర్గాల పక్షపాతిగా కాంగ్రెస్ పార్టీ ఉండేది. మేము నమ్ముతా ఉన్నాం, ఇప్పుడు కూడా నమ్ముతా ఉన్నాం. భవిష్యత్తులో తప్పకుండా ఏదైతే మేము బీసీ జనగణన, ముఖ్యంగా మేము కాంగ్రెస్ పార్టీకి ఒకటే చెబుతా ఉన్నాం, బీసీ జనగణన చేసిన తర్వాత మాత్రమే కులాల వారీగా లెక్కలు తీయాలి. ఏదైతే జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో పోతే మాత్రమే బీసీ నాయకత్వానికి న్యాయం జరుగుతుంది తప్ప, లేకపోతే గత పాలక వర్గాలు, గత పార్టీలు చేసినటువంటి పరిస్థితే ఈ పార్టీ కూడా ఉంటుందనేది కూడా స్పష్టం చేస్తూ ఉన్నాం.
స్థానిక సంస్థలే కాకుండా ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, రాజ్యసభ, లోక్సభ సీట్లకు సంబంధించి కూడా ఇస్తున్నారు. ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లా తీసుకున్నా, తెలంగాణ రాష్ట్రంలో తీసుకున్నా, మొన్న ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీ పదిహేడు ఎంపీ సీట్లకి ఏడు ఎనిమిది దాకా ఒక రెడ్డి సమాజ వర్గానికి ఇచ్చింది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ప్రకారం వాళ్ళ వాటా వాళ్ళకి పోయింది. సో బీసీలకు ఒకటి రెండు కూడా ఇలా అదేదో బిస్కెట్ ఇచ్చినట్టుగా, పిల్లలకి బిస్కెట్ ఇచ్చినట్టుగా ఏదో చేసి ఎల్లగొడుతున్నారు. ఎట్లా ఈ దేశంలో వందకి అరవై శాతం ఉన్న బీసీలకి న్యాయం జరిగేది ఎట్లా అని భావిస్తుంది మీ సంఘం?
అంటే ఇది ఒక కాంగ్రెస్ పార్టీ మీదే మనం నెట్టడం అనేది కూడా భావ్యం కాదు.
అంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ అడుగుతా ఉన్నాం.
ఈరోజు ఈరోజు ఈ పార్టీ మీదే మనం నెట్టడం కాదు, గతంలో ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీలు కూడా ఇదే పందాన పోయినాయి.
దేశంలో కూడా అరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసింది కదా.
ఎస్, ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే ఆల్రెడీ దశాబ్దాలుగా ఆర్ కృష్ణయ్య గారు ఇదే అంశం మీద కొట్లాడుతూ ఉన్నాడు. చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ అమలు చేయాలని చెబుతా ఉన్నాడు. ఏదైతే మరి పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి దాన్ని చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి ఆర్ కృష్ణయ్య గారు పెద్ద ఉద్యమం దశాబ్దాలుగా జరుగుతూ ఉన్నది. ఆ ఉద్యమం మొన్న కూడా ఢిల్లీలో పెద్ద ఎత్తున జంతర్ మంతర్లో లక్షలాది మందిగా తరలి వెళ్ళి ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీని కూడా డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఈ రాష్ట్రంలోనే ఉంది. ఎందుకంటే ఏదైతే పార్లమెంట్లో బిల్లు పెట్టాలంటే మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కూడా సహకరించాలి, పెట్టాల్సింది బీజేపీ కాబట్టి దాని మీదే మా ఒత్తిడి ఎక్కువగా ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఏంటి అసలు ఈ రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, ఎంపీపీలు వీటికి సంబంధించి ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది? కనీసం ఈసారైనా అమలు జరిగిద్దని భావిస్తున్నారా మీరు? బీసీ సంఘం
గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ఆయనే మరి క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల వాటా తప్పకుండా బీసీలకు అందిస్తామని చెప్పాడు. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల లోపే ఖచ్చితంగా కులాల వారీగా లెక్కలు తీస్తామని కూడా వాళ్ళు చెప్పారు. ఆ విధంగా చేయాలి, ఎందుకంటే అది తథ్యం. తరతరాలుగా ఇవాళ బీసీలంతా కూడా అన్ని రంగాల్లో వెనకబడ వెనకబడుతున్నటువంటి విషయం ఈ రాజకీయ పార్టీలకు కూడా తెలుసు. కాబట్టి నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీ కనుక బలహీన వర్గాల పక్షాన నిలబడేటువంటి పార్టీ అయితే, ఇవాళ బీసీల మీద మీరు నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీ కనుక చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా రేవంత్ రెడ్డి గారు మరి జనగణన తర్వాతనే కులాల వారిగా లెక్కలు తీసిన తర్వాత మాత్రమే స్థానిక సంస్థల ఎన్నికల్లోకి పోతారనేది కూడా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి ఆనాడు కొట్లాడి ఆర్ కృష్ణన్న నాయకత్వంలో ముప్పై నాలుగు ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థలో మేము రిజర్వేషన్లు సాధించుకుంటే దాన్ని కేసీఆర్ వచ్చి దాన్ని కేవలం ఇరవై ఒక్క శాతానికి తగ్గించాడు. మేము జనాభా ప్రాతిపదికన ఇవాళ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో సగానికి పైబడి బీసీలో ఉన్నామని చెప్పేసి మేము మొత్తుకుంటా ఉన్నాం. ఈనాడు యాభై ఆరు శాతం బీసీలకు రిజర్వేషన్ కావాలని మేము మొత్తుకుంటా ఉంటే మరి కేసీఆర్ వచ్చి కేవలం ఇరవై ఒక్క శాతానికి తగ్గించిండు.
ఇప్పుడు టీ
అంతేకాదు ఇంకా దుర్మార్గం ఏంటంటే ఈ ఖమ్మం జిల్లాలో కేవలం తొమ్మిది శాతం మాత్రమే రాజకీయ రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో అమలయ్యాయి. కొన్ని కొన్ని మండలాలు పోతే ఒక బీసీ సర్పంచ్ ఉండడు, ఒక బీసీ ఎంపీటీసీ ఉండడు, జడ్పీటీసీ ఉండడు. ఇవాళ ప్రజాప్రతినిధుల్ని అనగదొక్కేటువంటి ప్రయత్నం, అనగదొక్కేటువంటి కుట్ర గత రాజకీయ పార్టీలు చేసి అదే పందాలో కనుక ఈ పార్టీ కూడా పోతే నష్టం తప్పకుండా నష్టం జరుగుతుంది అనేది కూడా మీ బీసీ సంఘానికి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మా వాటా చట్టసభల్లో స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై పోరు, మా వాటా మాకే. ఏంటి పుస్తకావిష్కరణ చేశారు? ఏంది బీసీ సంఘాలు ఎందుకు దీన్ని నెత్తిన పెట్టుకొని మోస్తా ఉన్నాయి?
ఇవాళ పేరుకి బీసీల్లో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో సగానికి పైబడి ఉన్న మా వాటా దేంట్లో కూడా ఇవాళ విద్యలో కానీ, ఉద్యోగాల్లో కానీ, ఉపాధిలో కానీ, రాజకీయాల్లో కానీ దేంట్లో కూడా మా వాటా మాకు దక్కట్లా. ఈ బీసీలకు సంబంధించినటువంటి న్యాయబద్ధమైనటువంటి, రాజ్యాంగబద్ధమైనటువంటి అనేకమైనటువంటి హక్కుల్ని మరి ఏ అయితే ఉన్నాయో అన్నింటిని కూడా పొందుపరుస్తూ మా బీసీ సమాజానికి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, ఏం అన్యాయం జరుగుతూ ఉంది అనేది క్షేత్రస్థాయి ప్రజానికానికి కూడా తెలియజేసే విధంగా ఇవాళ మిత్రులు గౌరీశంకర్ గారు మా వాటా మాకే అని చెప్పేసి ఒక పుస్తకాన్ని రాయటం జరిగింది. దీంట్లో కూడా చట్టసభల్లో స్థానిక సంస్థలో బీసీ రిజర్వేషన్లపై పోరు. ఆర్ కృష్ణయ్య గారు కూడా గత దశాబ్ద కాలంగా నాలుగు దశాబ్దాలుగా పోరాటం చేసేది కూడా చట్టసభల్లో స్థానిక సంస్థల రిజర్వేషన్ల మీదే చేస్తూ ఉన్నారు. ఇది ఒక పెద్ద మార్పు తేబోతా ఉందనేది మేము నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే లక్షలాది పుస్తకాలు ఈ జిల్లాకు రావటం జరిగింది. ఈ జిల్లా కేంద్రంలో ఈనాడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈనాడు ఈ పుస్తకాన్ని మేము రిలీజ్ చేసుకోవటం జరిగింది. ఈ పుస్తకాన్ని గ్రామ స్థాయి వరకు కూడా మా బీసీ విద్యావంతులు, బీసీ మేధావులు, బీసీ రాజకీయ నాయకులు, బీసీ విద్యార్థుల దగ్గరికి అందరి దగ్గర కూడా చేర్చేటువంటి ప్రయత్నం చేయబోతా ఉన్నాం. ఒక పెద్ద మార్పును తీసుకురాబోతా ఉన్నాం అని కూడా తెలియజేస్తా ఉన్నా.